హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మన కిచెన్లో మంచి టేస్టీగా హైదరాబాదీ mirchi ka salan అయితే చూపించబోతున్నాను. మన ఇంట్లో వెజ్ బిర్యానీ చేసుకున్నా, లేదంటే నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ బిర్యానీ చేసుకున్నా, bagara rice, plain jeera rice ఏది చేసుకున్నా అన్నింటిలోకి ఈ mirchi ka salan అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఏమి చేసుకోకపోయినా నార్మల్గా ప్లెయిన్ రైస్ చేసుకున్నా కూడా దాంట్లోకి కూడా ఈ గ్రేవీ కర్రీ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మీకు స్టెప్ బై స్టెప్ పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా తీసుకునే మిర్చి కాకుండా మనం మిర్చి వేసే మిరపకాయలు అయితే తీసుకోవాలి. మనం బజ్జీలు వేసే మిరపకాయలు కొంచెం మందంగా ఈ విధంగా దొడ్డుగా ఉండే మిర్చిని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 15 వరకు మిరపకాయలు అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా తుడుచుకున్న తర్వాత మనం నార్మల్గా మిర్చి వేసేటప్పుడు మిడిల్లో ఘాట్లు ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే లోపల సీడ్స్ అలాగే ఉంచుకోండి, లేదంటే మీరైతే తీసేయచ్చండి. నేనైతే అలాగే ఉంచాను. వాటిని ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిర్చి కా సలూన్కి మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు, కొద్దిగా ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. మరీ మాడకుండా లైట్గా మనకు వేయిస్తే సరిపోతుంది. కొంచెం కలర్ మారేంత వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు వీటిని వేయించాలి. లాస్ట్ ఫైనల్లో ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు కూడా వేసేసుకొని నువ్వులు కూడా చిటపటలాడేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మనం ప్రాసెస్నంతా ఆయిల్ లేకుండా చేస్తున్నాం కాబట్టి మాడకుండా చక్కగా వేయించాలి. చూడండి, ఇలా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం పొడుగా కట్ చేసిన 2 వెల్లుల్లిపాయలు, ఒక 6 వరకు పచ్చిమిర్చిని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసేసుకొని ఇవి కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి అండి. పచ్చి వాసన పోయేంత వరకు, దగ్గర పడేంత వరకు అయితే మనం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే ఆనియన్స్ అన్నీ విడిపోతాయి, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేదంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు కొంచెం అల్లం, ఒక 5-6 వరకు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, మనం అల్లం వెల్లుల్లి సపరేట్ అయినా వేసుకోవచ్చు అండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసాను కదా, ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇవన్నీ దగ్గర పడేంత వరకు మనం చక్కగా కలుపుకోవాలి. మనకు కలర్ చేంజ్ అయిపోతుంది ఆయిల్లో ఫ్రై అయిపోతే, మీరు గమనించండి.
ఇలా చక్కగా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలి. చూడండి, ఆనియన్ కలర్ అనేది చేంజ్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దించేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఇవి చల్లారిపోయింది కదా. వీటిని ఈ విధంగా పౌడర్ లాగా పట్టుకోవాలి. పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న వెల్లుల్లి అండ్ ఇవన్నీ వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని అయితే అందులో వేసుకొని వీలైనంత వరకు స్మూత్గా మంచిగా ఫైన్గా పేస్ట్ అయితే పట్టుకోవాలి. మీకు కావాల్సిస్తే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఈ విధంగా స్మూత్గా ఎక్కడ కూడా మనకు బరక బరకగా ఉండకుండా పేస్ట్ లాగైతే పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ తీసుకోవాలండి. మనం mirchi ka salan కర్రీకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసేసి చక్కగా కలుపుకొని ఒక 10-15 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మీరు మిర్చిని రివర్స్లో వేసేసుకోండి. ముందు వైపు వెనుక వైపు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా మంట లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ చక్కగా అయితే కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మిర్చీస్ అన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. మీరు చూడండి, గమనించండి, మెత్తగా అయిపోతాయి. ఇలా మనం వెనుక వైపు ముందు వైపు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. సరిగ్గా ఆయిల్లో ఫ్రై చేయకపోతే మనకు గ్రేవీలో ఇప్పుడు ఇక్కడనే పర్ఫెక్ట్గా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా గ్రేవీలో ఒక 10 మినిట్స్ అయితే మనం బాయిల్ చేస్తాం, అంతేనండి. చూడండి, ఈ విధంగా మెత్తబడేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకొని మిర్చీలని మనం ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ మిగిలిపోయింది కదా, మనకు సరిపోతుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత మనం మిక్సీలో పట్టుకున్న పేస్ట్ని మొత్తం చక్కగా ఇప్పుడు వేసేసుకోవాలి ఆయిల్లో. ఇలా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ గ్రేవీ మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనము పల్లీలు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి ఇవి ఆయిల్ లేక మనం వట్టిగా డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాం కాబట్టి పచ్చియే కాబట్టి ఈ ఆయిల్లో పచ్చి వాసన పోయేంత వరకు అయితే చక్కగా కలుపుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఇలా బాగా అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటే 10-15 నిమిషాలలో మనకు పచ్చి వాసన అంతా పోయి మన గ్రేవీలో నుండి మొత్తం ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఆ వాటర్ని అయితే ఇందులో పోసేసుకొని ఇలా చక్కగా కలుపుకోవాలి. మనం అలా కలుపుతూ ఉంటే ఆయిల్ అనేది ప్యాన్ కత్తుకోకుండా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో ఒక 6-7 వరకు పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం చక్కగా కలుపుకోవాలి. చూడండి, మరి ఈ mirchi ka salan కర్రీ అనేది గ్రేవీ ఏ విధంగా ఉండాలంటే మరీ లూజుగా కాకుండా మరి టైట్గా కాకుండా ఇప్పుడు వీడియోలో చూసిన విధంగా ఉండండి. మనకు మొత్తం ఆయిల్ మొత్తం బయటికి అనేది ప్యాన్ కత్తుకోకుండా ఇలా రిలీజ్ అయినప్పుడు ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ముందే నానబెట్టుకున్నాను. గింజ నార లేకుండా మంచి చక్కగా చింతపండు రసాన్ని తీసేసి ఇందులో పోసేసుకోవాలి. కొంచెం పులుపు అనేది ఇందులో పడుతుంది అన్నట్టు మనం కర్రీ తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా వస్తుంది టేస్ట్ అనేది. ఈ చింతపండు రసం ఇందులో వేసేసుకున్నాం కదా, చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 10-15 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకు ప్యాన్ నుండి మొత్తం ఆయిల్ అనేది పైకి వెళ్ళిపోతుంది. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసిన పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకొని వీటిని కూడా ఒక 10 నిమిషాల వరకు చక్కగా ఈ గ్రేవీలో మంచిగా ఉడకనివ్వాలి. అందుకోసమే మిర్చిని ఫస్ట్ ఆయిల్లో చక్కగా పర్ఫెక్ట్గా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక 10 నిమిషాలే ఉడికిస్తాము. ఈ గ్రేవీ అంతా ఉప్పు కారం ఈ గ్రేవీ అంతా మిర్చి అనేది పీల్చుకోవాలి ఈ 10 నిమిషాలలో. మీకు గ్రేవీ కొంచెం చిక్కగా అనిపిస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. నేను వీడియోలో చూసిన విధంగా కర్రీ స్ట్రక్చర్ అనేది అదే విధంగా ఉండాలి. మళ్ళీ లూజుగా ఉంటే అంత టేస్ట్గా రాదండి. ఇలా 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత 10 నిమిషాల తర్వాత తిరిగి చూడండి, పర్ఫెక్ట్గా కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది, ప్రిపేర్ అయిపోయింది, మనకి ఏర్పడుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే ఆయిల్ అనేది మిర్చిలో నుండి కర్రీలో నుండి బయటికి వెళ్తుంది. ప్యాన్ కత్తుకోకుండా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు చక్కగా మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకైనా, బిర్యానీలోకైనా, ప్లెయిన్ రైస్లోకైనా, జీరా రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, లాస్ట్ చపాతీకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ మిర్చి మనం తిన్నా కూడా అసలు కారమే రాదండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.